DTV news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్టు మండల కేంద్రంలో రైతు సహకార సంఘం బ్యాంకు గత పాలకవర్గంలోని అవకతవకలకు చేశారు అనే ఆరోపణలతో చైర్మన్ భరత్ కుమార్ను తొలగించిన అధికారులు నూతన చైర్మన్గా కొత్తపల్లి జైపాల్ రెడ్డి నియామకం. నూతనంగా ఏర్పడిన ఎన్నికైన చైర్మన్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి ఈరోజు అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఖచ్చితమైన ఆధారాలతో అధికారులు గత చైర్మన్ పై చర్యలు చేపట్టారని అన్నారు. రైతు శ్రేయస్సు కోసం ఏర్పాటైన బ్యాంకును ముందుకు తీసుకెళ్తామని అన్నారు.
ఇక్కడ సొసైటీలో జరిగినటువంటి అవకతవకల మీద అతన్ని అవిశ్వాసంలో తొలగించడం జరిగింది. ఇంకొక చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. అతన్ని ఎన్నుకొని కూడా సంవత్సరం అవుతున్నది, సంవత్సరం అయిపోయింది. అయితే ఇతని మీద కూడా కొన్ని అవినీతి ఆరోపణలు వచ్చినాయని చెప్పి రైతుల పక్షాన కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా అతని మీద డీసీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తదుపరి అతను విచారించి నిన్ననే రాత్రి 11 గంటలకు వరకు నాకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అతని స్థానంలో మిమ్మల్ని నియమించడని చెప్పడం అప్పటి వరకు నాకు ఇంకా తెలియదు. వాళ్ళు తీసుకున్న చర్యకు అనుగుణంగా ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వం, రైతులకు మేలు చేయాలన్నటువంటి ఆలోచనతోని ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ, మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ దాంట్లో సీనియర్ అనే ఇక్కడ రైతులు వీళ్ళ యొక్క సమస్యను తెలిసిన వ్యక్తిగా నాకున్న అనుభవం అని గుర్తించో ఏదో విధంగా నాకు ఇక్కడ బాధ్యతలు చేపట్టమని అడగడం జరిగింది. నాకు ఆర్డర్ వచ్చిన తర్వాతనే నేను చూసుకున్నాను. ఆ తర్వాత నేను పొద్దున్నే వచ్చి జెండా కార్యక్రమం ఉంటే ఫస్ట్ వచ్చి ఛార్జ్ తీసుకొని ఒక జెండా కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజాప్రతినిధులు అనుకో, ఇప్పుడు కృష్ణన్న కానీ, దాసు కానీ, ఇక్కడ ఎక్స్ సర్పంచులు కానీ, మా పాలకవర్గ సభ్యులు కానీ, రైతులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ అందరి సహాయ సహకారాలతోని ఈ యొక్క సొసైటీని అభివృద్ధి చేయడానికి, ఎందుకంటే వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి సొసైటీ కొద్దిగా ఇబ్బందులలో ఉన్నమాట వాస్తవం. ఇది గత పాలకవర్గం తప్పిదారులే ఉండొచ్చు, లేకపోతే ఇంకేమన్నా సమస్యలు ఉండొచ్చు. కొద్దిగా కష్టకాలంలో ఉన్నటువంటి ఈ సొసైటీని బాధ్యతలు నాకు అప్పచెప్పడం, ఎమ్మెల్యే గారు కానీ మా ప్రభుత్వం కానీ ఈ రైతు సమస్యలు ఇప్పుడు ఉన్నటువంటి ఈ సొసైటీని చక్కదిద్దాలంటే మీరే సమర్థులు అని చెప్పి నాకు చెప్పడం, వాళ్ళ మాట కాదనలేక తీసుకున్నా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులు కానీ, రైతులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరి సహాయ సహకారాలతో మన ఉన్నటువంటి సొసైటీని లాభాల బాటలు తీసుకుపోవడానికి మన వంతు మనం ప్రయత్నం చేయాలి. గత పాలక